నేనేమంటున్నానంటే శవాల మీద పేలారేరుకునే ప్రయత్నం చేయకండి అంటున్నాను. ఎవరికైనా అన్ని మతాలు చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఏమవుతుంది, ఆ,
ఒక్క ఒక్క విషయం అండి, ఒక్క విషయం, వాళ్ళు అనేటువంటి మాటలు ప్రతి ఒక్కటి కూడా తప్పుగా నేను చెప్తున్నాను.
ఒక్క ఒక్క నిమిషం మాట్లాడండి మాట్లాడండి యా యా మీరు మా మీకు టైం ఇస్తాను వెంకటేశ్వరరాజు గారు. యా ఆయన కంప్లీట్ చేయండి.
ఈ మాట అంటున్నాను, ఈ మాట కఠినంగా ఉన్నా అంటున్నాను. నేను ఒక మాట చెప్తున్నాను సార్.
యా యా చెప్పండి.
ఇప్పుడు నేను ఒరిస్సా సంఘటన జరిగినప్పుడు కాల్చి చంపారు పాస్టర్. నేను అక్కడ ఒరిస్సాకి వెళ్ళాను, నేను వాళ్ళ సంఘీభావం ప్రకటించాను. అది డైరెక్ట్ గా మనకు మర్డర్ కనపడుతుంది. కానీ ఇది అట్లా కాదు కదా. యాక్సిడెంటా మర్డరా అనే సందిగ్ధంలో ఉంటే ఇన్ని సీసీ కెమెరా ఫుటేజ్లను కూడా మనం కాదనుకుంటూ మనదైన రీతిలో మనం సమర్థించుకుంటూ పోతే ప్రజలు చూస్తున్నారు కదా అంటున్నాను. నేను నేను యాక్సిడెంట్ కాదు మర్డర్ కాదని నేను చెప్తలేను, కానీ ఇది తేల్చాల్సింది ప్రభుత్వ ఏజెన్సీ కదా, పోలీసులు కదా, వాళ్ళ
యా మన కానీ అదే ఆ ఫుటేజ్ని అట్లీస్ట్ ఆ ఫుటేజ్ని నమ్మాలి కదా, రిలీజ్ అయినటువంటి ఆ
ఎగ్జాక్ట్లీ. అయితే
గౌరవించాలి కదా అంటున్నాను కదా.
ఫుటేజ్ని నమ్మాలి.
ఇప్పుడు
ఎస్
ఒక్క విషయం,
మా ఒక్క మాట మోజెస్ గారు ఒక మాట అన్నారు, మా ఫుటేజ్ మాకు వచ్చిన ఫుటేజ్ అంటారు. అందరికి ఒకటే ఉంటది ఫుటేజ్, పెట్రోల్ బంకులు ఒకటే ఉంటది, మైన్ వైన్ షాప్ దగ్గర ఒకటే ఉంటది, మన విజయవాడ అవతల ఒకటే ఉంటది,
అదే యా అది ఐజీ రిలీజ్ చేసిన ఫుటేజ్, అది అందరికీ ఒకటే వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఇదే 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 విషయం అయ్యా.
అన్ని ఒకటే ఉంటాయి కదా. అందుకని ఇప్పుడు కాదమ్మా, నేను ఒక మాట, సెల్ ఫోన్ రికవరీ అయిందా కాలేదు నేను మూడు అడుగుతున్నాను, పోలీసులు అడుగుతున్నాను. సెల్ ఫోన్ రికవరీ అయితే ఆయన దగ్గరనే ఫోన్ ఉంటే ఆయన ఫోన్ ఎవడు దొంగలించలేనంటే లెక్క. ఆయన ఫోన్ నుంచే రెండు ఫోన్ పే పోతే, ఇప్పుడు నేను ఎవరెవరి ప్రైవేటు బతుకు వారి వారి సొంతం, పబ్లిక్ నిలబడితే ఏమైనా అంటాం, Tom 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 అన్నారు శ్రీశ్రీ గారు.
ఎస్
నేనేమంటున్నాను, ఆయన వ్యక్తిగత విషయాలు నేను బోధపరచుకోలేదు. ఆయన తాగుతారా లేదా, తాగితే తప్పు కూడా కాదంటున్నాను. ప్రైవేటు వ్యక్తులు ఇంట్లో పోతే తాగి పడుకోవచ్చు, కానీ పబ్లిక్ వచ్చినప్పుడు యాక్సిడెంట్ కారణం తాగుడైందా లేకపోతే ఆయన అలసటతోనే ఉన్నారా, మంచివాడే కావచ్చు తాగకపోవచ్చు, కానీ ఆ బాటిల్ ఏమైనాయి, తాడి చెట్టు ఎందుకు ఎక్కారు అంటే దూడగడ్డి కోసం అనే సామెత చెప్తే సాధ్యం కాదు కదా, సమస్య కాదు కదా.
అవును.
ఆ రెండు బాటిల్ ఖాళీ బాటిల్ కనపడ్డా లేకుంటే పడేశారా, లేకపోతే లేనట్టే కదా.
యా
ఇవన్నీ విడిచిపెట్టి ఇంత ఇన్ని సందిగ్ధాల మధ్యన దీన్ని డైరెక్ట్ గా హత్య అని చెబుతూ కొన్ని సంఘాలు చేస్తున్న ప్రదర్శనలు
ఎస్,
రైట్ అండి, ఓకే
కేవలం ఎన్డీఏ గవర్నమెంట్ బదనాం చేయడానికి రాజకీయంగా దీన్ని వాడుకొని శవాల మీద పేలాలనుకునే పరిస్థితి తప్ప ఇంకోటి కాదని.
రైట్ ఓకే
ఇప్పుడు ఈ విషయాన్ని ముందు పెట్టుకుని జయరాజ్ అనేటువంటి పాస్టరు ఇప్పుడు వారు చెప్పాలి, దీనికి సమాధానం చెప్పాలి. ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి, పెద్దలు మౌల్వీల దగ్గరికి వెళ్ళి, పాస్టర్స్ ఒక ఐదారు పది పది పదిహేను మంది పాస్టర్స్ వెళ్ళి ఆ ముస్లిమ్స్ని అడుగుతున్నారు. ఏమంటే ఇటువంటి హిందూ సంస్థలు, హిందువులంతా కూడా మన మీద దాడులు చేస్తున్నారు, మనకు రక్షణ లేదు, మీరు మేము ఇద్దరం కలిసి వాళ్ళను ఏం చేయాలో అది చేయాలి, మీరు మాకు సహకరిస్తారా అని చెప్పేసి ఓపెన్గా అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇది పరిస్థితి పద్ధతేనా ఇది? మరి ఈ పద్ధతి పరిస్థితి ఈ ఇది కరెక్టేనా మీరు అన్నది?
మోసెస్ గారు,
Number one.
yes Moses గారు,
నెంబర్ టూ, ఇంకొక విషయం కూడా, ఇవాళ చనిపోయినటువంటి విషయం అదంతా వేరు, వాళ్ళను ఉరిదీయాలి. ఏది ఆర్ఎస్ఎస్ వాళ్ళను, విశ్వ హిందూ వాళ్ళను ఉరిదీసి వాళ్ళను పెట్టాలి, చేసింది వాళ్ళే అని చెప్పేసి ఎంతోమంది మీ పాస్టర్స్ నిలబడి ఉపన్యాసాలు ఇస్తున్నారు ఇప్పుడు కూడా, టిల్ టుడే టిల్ టుడే.
పరిషత్ విశ్వ హిందూ పరిషత్. ఎస్ అందుకే నేను అంది మత విద్వేషాలు రెచ్చగొట్టద్దు అని చెప్పేసి అంటున్నాను. యా
ఇంకొకటి, ఇదే ఇదే జాన్ పాల్, అతని పేరుంది
కే పాల్
కేఏ పాల్
కేఏ పాల్. కేఏ పాల్ ఏమన్నాడంటే ఇరవై కోట్ల మంది మేము ఏది క్రైస్తవులము బయటకు వచ్చాము, ఇక చూసుకోండి మా పరిస్థితి అని చెప్పేసి ఆయన ఓపెన్గా చెప్తున్నటువంటి పరిస్థితి.
క్రైస్తవులు. Yes
ఇవన్నీ కరెక్టేనా మరి?
yes
ఇవన్నీ ఒప్పుకోవచ్చా?
లేదండి, ఇక్కడ యాక్చువల్గా
అంటే ఇది ఇది ప్రొవోకనింగ్ కాదా ఇది?
yeah yeah Venkateswara ఎస్ షఫీ గారు.
సార్ ఇప్పుడు విషయం ఏంటంటే డిపార్ట్మెంట్ చేయాల్సిన.